నారాయణపేట జిల్లా మక్తల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ద్విచక్ర వాహనాల చోరీకి పాల్పడుతున్న ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేసి వారి వద్ద నుండి ఐదు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించిన పోలీసులు. అంతర్రాష్ట్ర ద్విచక్ర వాహనాల దొంగల వివరాలు వెల్లడించిన నారాయణపేట జిల్లా డీఎస్పీ లింగయ్య. జల్సాలకు అలవాటు పడి విలాసవంతమైన జీవితం గడిపేందుకు ఇంటి ముందు పార్క్ చేసిన ద్విచక్ర వాహనాల దొంగతనాలకు పాల్పడుతూ ముగ్గురు దొంగలు ముఠాలుగా ఏర్పడి దొంగతనాలకు పాల్పడుతున్నారు. hyderabad ఖైరతాబాద్ మారుతీనగర్ కు చెందిన ఎల్లప్ప మరియు కర్ణాటక రాష్ట్రం సింధనూర్ మూడో మెయిన్ క్యాంపుకు చెందిన దుర్గప్ప ఇద్దరూ కలిసి ద్విచక్ర వాహనాలను దొంగిలించి కర్ణాటక రాష్ట్రంలోని యాదగిరి జిల్లా షోరాపూర్, బసవేశ్వర్ నగరాలకు చెందిన బైక్ మెకానిక్ ఇట్టి బైకులను ఇతర రాష్ట్రాలకు తక్కువ ధరలకు అమ్మేవాడు. వచ్చిన లాభాలతో ముగ్గురు కలిసి జల్సాలకు పాల్పడేవారు. ఈ నెల ఆరవ తేదీన మక్తల్ పట్టణంలో ద్విచక్ర వాహనం చోరీకి గురి కావడంతో ఫిర్యాదు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తుండగా మక్తల్ శివారులో వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా బైకుల మీద తిరుగుతూ సరైన పత్రాలు చూపకపోవడంతో అనుమానం వచ్చి విచారించగా వీరి వివరాలు బయటపడ్డాయి. అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేసి వారి వద్ద నుండి నాలుగు లక్షల విలువైన ఐదు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించినట్లు అంతర్రాష్ట్ర దొంగల వివరాలను వెల్లడించిన నారాయణపేట డీఎస్పీ లింగయ్య.
ఇవన్నీ కూడా ఒకటి ఒక ఇతనితో పాటు ఎల్లప్పేట అయినా ఖైరతాబాద్ hyderabad, ఒక ఆయన దుర్గప్ప సింధనూర్, వీళ్ళు బైక్ దొంగతనాలు చేసి చేసి వాళ్ళ దగ్గర షోరాపూర్ చెందిన శంషుద్దీన్కు ఇస్తే అతను పోయి అమ్ముతాడు అనమాట. కర్ణాటక రాష్ట్రం షోరాపూర్ చెందిన శంషుద్దీన్కి ఇస్తే అతను పోయి అమ్ముతుంటాడు. ఇటు పోయిన బైకులు వాడికి ఎక్కడెక్కడ ఎక్కువ చేస్తే మన ఈ మక్తలకు సంబంధించింది ఒకటి, మా కృష్ణా పోలీస్ స్టేషన్ సంబంధించింది ఒకటి, మరికలకు సంబంధించిన మన జిల్లాలో మూడు బైకులు, తర్వాత ఒకటి hyderabad సైఫాబాద్, ఇంకోటి Aiza police station Gadwal Aiza police station సంబంధించిన ఒక బైక్ రికవరీ చేయడం జరిగింది. వాటి వర్త్ రూపీస్ అందాజ ఈ ఐదు బైకులు కూడా మనం రికవర్ చేయడం, వాటి వర్త్ రూపీస్ అందాజా ఫోర్ ల్యాక్స్ వరకు ఉంటుంది. వీటి వీటిని మనం ఎస్పీ గారి ఆధ్వర్యంలో రామ్లాల్ సిఏ గారు సూపర్విజన్లో వీటిని రికవర్ చేయడం జరిగింది. S I Bhagyalakshmi Reddy and Krishna S I Naveen వారి ఆధ్వర్యంలో క్రైమ్ టీమ్ శ్రీకాంత్, మిగతా కృష్ణకు సంబంధించిన టీమ్స్ వీళ్ళందరూ కూడా దీని విషయంలో పనిచేయడం జరిగింది. ఈ దీంట్లో బాగా పనిచేసిన సిబ్బందికి రివార్డ్ జరుగుతుంది. తర్వాత ఇంకా కూడా ఏంటంటే ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంది, ఇంకా కొన్ని బైక్స్ రికవర్ చేసేది ఉంది. వీటిని కూడా మనం ఇంకా ఎఫర్ట్ చేసి వాటిని కూడా మనం రికవర్ చేస్తున్నాం. ఇప్పుడు పోయిన బైక్స్ విలువ అప్రాక్సిమేట్లీ ఫోర్ ల్యాక్స్ వరకు ఉంటుంది.
ఇప్పుడు
కూడా వీళ్ళకి చరిత్ర ఉంది. కర్ణాటక అండ్ మన తెలంగాణలో చేస్తుండ్రు. అంతరాష్ట్ర అమ్ముతారు ఇది. ఇక్కడ చెప్పి అక్కడ అమ్మడం ఆ, అట్లా చేస్తుంటారు. రాష్ట్రంలో ఏ బైక్స్కి అయితే డిమాండ్ ఉందో ఆ బైక్స్, ఎందుకంటే వాళ్ళు కర్ణాటక రాష్ట్రం చెప్పారు, కర్ణాటకలో ఏ బైక్స్కి అయితే కొనే వాళ్ళ డిమాండ్ ఉందో ఆ బైక్స్ని వీళ్ళు చూజ్ చేసుకొని దొంగతనం చేస్తారు అనమాట.
ఒక్క
ఇంటి ముందర ఆపిన బైక్స్ ఏంటంటే హోండా కంపెనీకి చెందిన సిబి షైన్ మోటార్ సైకిల్స్ target దొంగతనం చేస్తున్నారు.